హలో హాయ్ అండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ స్కీమ్ అనేది. ఈ ఫ్రీ ఎలక్ట్రిసిటీ స్కీమ్ ద్వారా ఉచిత విద్యుత్ కోసము ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అనేది తెలుసుకునే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రస్తుతం కరెంటు లేకుండా ఏ పని చేయలేని పరిస్థితి. పైగా వచ్చేది వేసవికాలం. కరెంటు బిల్లులు భారీగా వస్తాయి. ఈ పని చేస్తే మీరే కరెంటును ప్రభుత్వానికి అమ్మవచ్చును. ఎందుకంటే మీరు ఎంత వాడినా ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. పైగా మీకు ప్రభుత్వం ప్రతి నెల డబ్బులు కూడా చెల్లిస్తుంది. సబ్సిడీలతో పాటు బ్యాంకులు ఇప్పుడు రుణాలు కూడా అందిస్తున్నాయి. అనేక కంపెనీలు కూడా సౌరశక్తి రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం మీ జ మీ బడ్జెట్ ప్రకారం మీ ఇంట్లో ఎన్ని కిలోవాట్ల సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకోవాలో మీకు చెప్పబోతున్నాము. ఇది మీకు విద్యుత్ను ఆదా చేయడమే కాకుండా మీకు లాభం కూడా చేకూరుస్తుంది. కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా విలువైన ఈ ప్రాజెక్టు లక్ష్యంగా ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందించడం కోసము, అలాగే ఒక కోటి గృహాలకు విద్యుత్ను అందించడం కోసం భారతదేశంలో మూడు నాలుగు రకాల సౌర ఫలకాలను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం సామాన్య ప్రజల ఇళ్లలో లేదా పొలాలలో సౌర ఫలకాలను ఏర్పాటు చేస్తున్నారు. అయితే మీరు సోలార్ ప్యానెల్స్ను ఇన్స్టాల్ చేయడానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు ప్రభుత్వంచే అధికారం పొందిన కంపెనీలు మాత్రమే మీకోసం సోలార్ ప్యానెల్స్ను ఇన్స్టాల్ చేస్తాయి. మీరు నిర్వహణకు మాత్రమే ఖర్చు చేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద ఒకటి నుండి రెండు కిలోవాట్ సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేయడానికి ముప్పై వేల రూపాయల నుండి అరవై వేల రూపాయల వరకు సబ్సిడీ, రెండు నుండి మూడు కిలోవాట్ సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేయడానికి అరవై వేల రూపాయల నుండి డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు సబ్సిడీ, మూడు కిలోవాట్ల కంటే ఎక్కువ ఇన్స్టాల్ చేయడానికి లక్ష రూపాయలు మాత్రమే సబ్సిడీ అందించబడుతుంది. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సబ్సిడీలు అందిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం అరవై శాతం సబ్సిడీ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలు ముప్పై నుండి నలభై శాతం సబ్సిడీలు ఇస్తాయి. ఈలోగా మీరు బ్యాంకు నుండి పది నుండి ఇరవై శాతం వరకు రుణం తీసుకొని సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకోవచ్చును. సోలార్ రూఫ్ టాప్ వ్యవస్థను ఇన్స్టాల్ చేయడానికి భారత ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ను సందర్శించి తద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన కోసం ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్తో లింక్ చేయబడిన మొబైల్ నెంబరు, కరెంటు బ్యాంకు ఖాతా, కరెంటు విద్యుత్ బిల్లు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము అవసరము. పై అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మీ డీటెయిల్స్ని ఫిల్ చేసి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసి ఫ్రీ ఎలక్ట్రిసిటీ స్కీమ్ కోసము దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.